వాణిజ్య స్థాయిలో విస్తరించిన వ్యవసాయ అనుబంధ రంగం పాడి పరిశ్రమ. రైతులు పదుల సంఖ్య నుంచి వందల సంఖ్యలో పశువులను పెంచుతూ ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. అయితే నిర్వహణలో సరైన అవగాహన లేకపోవటం వల్ల కొంతమంది నష్టాలను చవిచూస్తున్నారు. దీనికి గల కారణాల్లో ప్రధానంగా కనిపిస్తోంది పశువుల పునరుత్పత్తి యాజమాన్యం. లక్షలు పోసి కొన్న పశువులు సరైన సమయంలో చూలు కట్టకపోతే రైతుకు ఖర్చు తడిసి మోపుడవుతుంది. దీనివల్ల ఈతల మధ్య వ్యవధి పెరిగి పాడికాలం తగ్గి రైతుకు ఆర్థికంగా తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ఇలాంటి సమస్యల నుంచి గట్టెక్కాలంటే పశువుల్లో పునరుత్పత్తి యాజమాన్యం గురించి రైతులు సరైన అవగాహనతో ముందడుగు వేయాలి.
సాలుకు ఒక దూడ, ఏడాది పొడవునా పాల దిగుబడి అన్న సూత్రమే పాడి పరిశ్రమ అభివృద్ధికి మూలం. అంటే పశుపోషణలో రైతులు లాభాలు పొందాలంటే ఏడాదికి ఒక దూడ పుట్టే విధంగా జాగ్రత్త తీసుకోవాలి. దీనికోసం పశువు ఈనిన మూడవ నెలలోనే చూలు కట్టించాలి. కానీ చాలామంది రైతులు పశువును త్వరగా కట్టిస్తే పాల దిగుబడి తగ్గిపోతుందనే అపోహతో త్వరగా చూలు కట్టించరు. దీనివల్ల పశువు వట్టిపోయే కాలం పెరిగి మేపు ఖర్చు భారమవుతుంది. ముఖ్యంగా ఆవులు ప్రతి సంవత్సరం ఈని పది మాసాలు పాలిచ్చి రెండు మాసాలు వట్టిపోతూ ఉంటాయి. గేదెల్లో అయితే వట్టిపోయే కాలం రెండు నుండి నాలుగు నెలల వరకు ఉంటుంది. సాధారణంగా పాడి పశువులు పదేళ్లలోపు కనీసం ఐదారు సార్లు ఈనితే పశుపోషణ లాభసాటిగా ఉంటుంది. పుట్టిన పెయ్యదూడల్లో మేలైన వాటిని ఎంపిక చేసుకుని శ్రద్ధతో పోషిస్తే త్వరగా పెరిగి రెండేళ్లకే ఎదకొచ్చి మూడేళ్లలోపు మొదటిసారి ఈనుతాయి. పోషణ బావుంటే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. పూర్వం పశువులను చూడు కట్టించడానికి ప్రతి గ్రామంలో ఒక ఆంబోతు, ఒక దున్నను పోషించేవారు. కృత్రిమ గర్భోత్పత్తి కార్యక్రమాలు చేపట్టిన తర్వాత వేలాది మైళ్ల దూరంలో ఉన్న ఆబోతు, దున్న వీర్యాన్ని తెప్పించుకుని జాతిని అభివృద్ధి చేసుకునే అవకాశం లభించింది. సాధారణంగా ప్రభుత్వ పశు వైద్యశాలల్లో ఇలాంటి వీర్యదాన కార్యక్రమాలను రెండు తెలుగు రాష్ట్రాల్లో పశుసంవర్ధక శాఖలు నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పాల ఉత్పత్తి కూడా పెరగాల్సి ఉంది. ఇది సంకరజాతి పశువులతోనే సాధ్యం. కానీ మేపు, పోషణ బాగా ఉండాలి. మన ప్రాంతంలో అనువైన సంకరజాతి ఆవుల్లో హెచ్ఎఫ్ జెర్సీ మంచి పాల దిగుబడిని ఇస్తున్నాయి. వాస్తవానికి దేశీయ పశువులు మూడు నుండి నాలుగు సంవత్సరాలకు ఎదకు వస్తే, విదేశీ ఆవులు పదిహేను నుండి ఇరవై నాలుగు మాసాలకే ఎదకొస్తాయి.
ఎదకాలం ఆవుల్లో పంతొమ్మిది గంటలు ఉంటుంది. అదే గేదెల్లో పద్దెనిమిది నుండి ముప్పై ఆరు గంటలు ఉంటుంది. గర్భధారణ కాలం ఆవుల్లో రెండు వందల ఎనభై నుండి రెండు వందల ఎనభై రెండు రోజులుంటే గేదెల్లో మూడు వందల పది రోజులు ఉంటుంది. దేశవాళీ ఆవులు ఏడు నెలలు పాలిస్తే విదేశీ సంకరజాతి ఆవులు, ముర్రా గేదెలు పది మాసాలు పాలిస్తాయి. పాడి పరిశ్రమ లాభసాటిగా ఉండాలంటే ఈతకు ఈతకు మధ్య కాలం తక్కువగా ఉండాలి. దీనివల్ల పాడి పశువు వట్టిపోయిన కాలం తక్కువగా ఉంటుంది. దేశవాళీ ఆవుల్లో సాధారణంగా ఈతకు ఈతకు మధ్య పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు మాసాలు ఉంటుంది. విదేశీ సంకరజాతి ఆవుల్లో పన్నెండు నుండి పదిహేను మాసాలు, గేదెల్లో పదిహేను నుండి పదహారు మాసాలు ఉండగా సాధారణంగా ఆవుగాని గేదె కాని ఐదారు సార్లు ఈనుతాయి. ఒంగోలు, దేవుని జాతి ఆవులు సగటున రోజుకు ఐదు నుండి ఆరు లీటర్ల పాలిస్తుంటే విదేశీ సంకరజాతి ఆవులు మాత్రం ఎనిమిది నుండి పన్నెండు లీటర్ల వరకు ఇస్తూ ఉంటాయి. మరికొన్ని ఆవులు ఇరవై నుండి ముప్పై లీటర్ల పాలిచ్చే సామర్థ్యం కలిగి ఉంటాయి. పాడి పశువులు సాధారణంగా ఈనిన రెండవ నెలలో ఎదకు వస్తాయి. ప్రతి ఇరవై ఒక రోజులకు ఒకసారి ఎదకు వస్తాయి. ఎద తగ్గిన తర్వాత పన్నెండు నుండి పద్నాలుగు గంటలకు అండాశయం నుండి అండం విడుదలవుతుంది. అండం విడుదలయ్యేలోగా సహజ సంపర్కం ద్వారా ఆంబోతు లేదా దున్నతో దాటించడం గాని, కృత్రిమ సంపర్కం ద్వారా గాని వీర్యకణాలను ప్రవేశపెట్టాలి. ఆవుల్లో ఏడాది పొడవునా గర్భోత్పత్తి చేయవచ్చు. అయితే గేదెలు అధిక వేడిని భరించలేవు. ఏప్రిల్ నుండి జులై వరకు అవి ఎక్కువగా ఎదకు రావు. చల్లని వాతావరణం కల్పిస్తే ఎండాకాలంలో కూడా గేదెలు ఎదకు వస్తాయి. సంతానోత్పత్తి సక్రమంగా జరగాలంటే పశుపోషకులు ఎదను సకాలంలో గుర్తించి సరైన సమయంలో కృత్రిమ గర్భధారణ లేదా సహజ సంపర్కం చేయించాలి. ఇందుకోసం రైతులు ఎద లక్షణాలను గమనించాలి. ఎదకు వచ్చిన ఆవులు చిరాకుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. ఇతర పశువుల మీద ఎక్కుతాయి. ఇతర పశువులు ఎక్కబోతే కదలకుండా ఉంటాయి. మానం ఉబ్బి నిగనిగలాడుతూ ఉంటుంది. తీగలుగా మట్టుపోస్తాయి. చిలుకు చిలుకుగా మూత్ర విసర్జన చేస్తాయి. ఆకలి మందగిస్తుంది. అరుస్తూ ఉంటాయి. ఆంబోతు కోసం పరుగులు పెడతాయి. ఇతర పశువులను నాకుతాయి. పాల దిగుబడి తగ్గుతుంది. అదే గేదెలో అయితే మట్టు ఎక్కువగా పోస్తాయి. పళ్ళు బయటపెట్టి విచిత్రంగా అరుస్తాయి. కట్టుగొయ్యల నుండి తెంచుకుని పారిపోతాయి. చిరుమూత్రం పోస్తాయి. వీటిలో మూగ ఎద లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి.
ఆవుల్లో ఉదయం ఎదకు వస్తే సాయంత్రం, సాయంకాలం ఎదకు వస్తే మరుసటి రోజు ఉదయం వీర్యదానం చేయించాలి. తర్వాత ఇతర పశువులు దాటకుండా జాగ్రత్త పడాలి. తిరిగి ఇరవై ఒక రోజులకు పశువు ఎదకు వచ్చిందా లేదా గమనించాలి. ఎదకు వస్తే తిరిగి చూలు కట్టించాలి. రెండు మూడు సార్లు చూలు నిలవకపోతే పశువైద్యుని సంప్రదించి తగిన వైద్య సహాయం పొందాలి. వీర్యదానం చేసిన తర్వాత పశువు తిరిగి ఎదకు రాకపోతే పశువు చూడి కట్టిందని భావించవచ్చు. మూడు మాసాల తర్వాత పశువైద్యునితో చూడి పరీక్ష చేయించడం మేలు. ఈ విధంగా పశువుల పునరుత్పత్తి పట్ల రైతులు తగిన అవగాహనతో ముందడుగు వేస్తూ సమస్యాత్మక పశువులను మంద నుండి వేరు చేస్తే రైతుకు ఖర్చు తగ్గి పాడి పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతుంది.